సో ఇప్పుడు BRS అభ్యంతరం ఏంటి పటేల్ గారు? ఒకటి, మీరు లెక్కబెట్టినప్పుడు సరే డిఫరెన్స్ లెక్కల్లో తేడాలు ఉన్నాయి, కేటీఆర్ గారు అన్నది యాభై ఆరు శాతం అయితే ఇప్పుడు అది నలభై ఆరు శాతానికి ఎలా పడిపోయింది అనేది ఒకటైతే, ఏంటి అసలు ప్రాబ్లం? ఇప్పుడు చట్టం చెయ్యలేదనా లేకపోతే కులగణన సరిగా జరగట్లేదనా? ఏంటి BRS అభ్యంతరం?
గుడ్ ఈవినింగ్ రిషి గారు, అదేవిధంగా ప్యానెల్ ఉన్నటువంటి మిత్రులందరూ కూడా Good evening.
నమస్తే అండి.
ముఖ్యంగా వీళ్ళు చెప్పింది ఏంది, కామారెడ్డి డిక్లరేషన్ చేసి కులగణన ఆరు నెలలలో కులగణన చేస్తాం, ఇరవై మూడు శాతం ఉన్నటువంటి లోకల్ బాడీ రిజర్వేషన్స్ ని నలభై రెండు శాతానికి పెంచుతాం అనేది వాళ్ళ ప్రథమ ఉద్దేశం, వాళ్ళ డిక్లరేషన్. దానికి అనుగుణంగా వీళ్ళు ఎన్ని జీవోలు ఇస్తున్నారో, ఆ జీవో నంబర్ ఫస్ట్ ఏం చేసారు వీళ్ళు, ఒక అసెంబ్లీలో ఫిబ్రవరి పదహారు తారీఖు రెండు వేల ఇరవై నాలుగులో అసెంబ్లీలో రిజల్యూషన్ మూవ్ చేసినప్పుడు BRS పార్టీ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఉన్నటువంటి అన్ని పక్షాలు కూడా Congress ఏదైతే రిజల్యూషన్ తెచ్చిందో దానికి పూర్తి మద్దతు ఇస్తేనే ఏకగ్రీవంగా రిజల్యూషన్ పాస్ అయింది అసెంబ్లీలో. ఆ విషయం మొదట గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ఆ రిజల్యూషన్కి అనుగుణంగా నెక్స్ట్ డేనో అప్పుడో కార్యాచరణ మొదలు పెట్టాలి, కానీ పెట్టలేరు. ఒక నెల తర్వాత జియో నంబర్ ఇరవై ఆరు తీసుకొచ్చిర్రు, బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుండి కులగణన కోసం ఒక జీవో తీసుకొచ్చారు. అది కూడా ఎందుకు తెచ్చిర్రు, పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి, ఎలక్షన్ కోడ్ వస్తుంది కాబట్టి ఆ కోడ్కి ముందు ప్రజలందరూ మళ్ళీ అడుగుతారు, ఎలక్షన్లకు ఓట్లకు పోతే మళ్ళా కులగణన విషయం అడుగుతారని ఒకటి నామమాత్రంగా ఇరవై ఆరు జీవో తీసుకొచ్చింది. ఆ జీవో తెచ్చిన తర్వాత మేము ఆ రోజు బీసీ కమిషన్లో సభ్యుల్ని, మాకు ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేయమని ఒక మెమో ఇవ్వడం జరిగింది. మేము పీపుల్ ఫర్ క్యాస్ట్ సెన్సెస్ అని, people's committee for caste census, Murali Manohar గారు, అదే ఆకునూరు మురళి గారు, పృథ్వీ గారు, ఇట్లా చాలా మంది ప్రొఫెసర్స్, మేధావులు అందరితో కూడా మీటింగ్స్ పెట్టి ఒక క్వశ్చనర్ ప్రిపేర్ చేసి యాక్షన్ ప్లాన్ తయారు చేసి ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది.
అవును
ఆ ప్రభుత్వం అది పట్టించుకోకుండా ఆ ఏదైతే జీవో గతంలో ఇచ్చినటువంటి జీవోని అక్కడనే పక్కకు పెట్టేసి మళ్ళీ కొత్తగా జీవో నంబర్ పద్దెనిమిది అని చెప్పి ప్లానింగ్ డిపార్ట్మెంట్తో మేము చేస్తామని చెప్పేసి జీవో నంబర్ పద్దెనిమిది ఇవ్వడం జరిగింది. ప్లానింగ్ డిపార్ట్మెంట్తో చేస్తే ఏమవుతుందంటే, గతంలో బీహార్ రాష్ట్రంలో కూడా కులగణన జరిగింది.
అవును.
జిఏడి ద్వారా వాళ్ళు కులగణన చేస్తే హైకోర్టు ఏదైతే పాట్నా హైకోర్టు ఆ రిజర్వేషన్ల అంశాన్ని కొట్టేసిన సందర్భంలో అందులో డిస్కషన్లో చెప్పిన వచ్చినటువంటి విషయాలు ఏంటంటే, రిజర్వేషన్లు పెంచేటటువంటి ప్రపోజల్ చేయాల్సింది కమిషన్లు, కానీ మీరు బీసీలకు సంబంధించి రిజర్వేషన్ పెంచాలని ప్రభుత్వం ఏ విధంగా నిర్ణయం తీసుకుంటుందని చెప్పేసి దాంట్లో ఆబ్జెక్షన్ చేసి అది ఒక మెయిన్ పాయింట్గా అక్కడ ఉన్నటువంటి రిజర్వేషన్ల యాక్ట్ని కొట్టివేయడం జరిగింది.
కానీ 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 ఇక్కడ నా పాయింట్ ఏంటంటే పటేల్ గారు, ఏదైతే ఎండ్ రిజల్ట్ మనకు కావాలో అంటే బీసీలకు నలభై రెండు శాతం ఇప్పుడు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లకు సంబంధించి ఇవాళ ఎమ్మెల్యేలందరికీ దిశానిర్దేశం చేశారు, ఇన్ఛార్జ్తో పాటు ముఖ్యమంత్రితో పాటు పీసీసీ చీఫ్ అందరూ. ఆ బాధ్యత ఎమ్మెల్యేలదే స్థానిక సంస్థల్లో. సార్ రిజల్ట్ ఎలా రావాలో టార్గెట్ వేరు. సో ఇప్పుడు ఇక్కడ ఎండ్ టార్గెట్ రీచ్ అవుతున్నప్పుడు బీసీలకు న్యాయం జరిగినట్టే కదా, ఇంకా మీకు అభ్యంతరం ఏంటనేది?
ఇక్కడ నేను అదే అదే రిషి గారు, నేను వీక్షకులు కూడా పూర్తిగా తెలవాలి, Congress పార్టీ చెప్పే మాటలు ఆచరణలో ఉండయనే విధంగానే Congress పార్టీ వివరించింది. గతం నుండి కూడా మేము చెప్తున్నాం, ఫస్ట్ బీసీ కమిషన్ ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ కమిషన్ కి డెడికేటెడ్ కమిషన్ గా డెసిగ్నేట్ చేస్తూ జీవో నంబర్ నలభై ఏడు ఇచ్చింది. జీవో నంబర్ నలభై ఏడులో కూడా క్లియర్ గా గతంలో supreme court Krishnamurthy versus Union of India కావచ్చు, అదేవిధంగా Vikas Kishan Rao Gawali versus state of మహారాష్ట్రకు సంబంధించి రెండు కేసులలో సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఏమంటే fifty percent S C S T B C కలిసి యాభై శాతం దాటొద్దని చెప్పేసి క్లియర్ గా జడ్జిమెంట్ ఉంది.
అవును.
ఆ జడ్జిమెంట్ ని వీళ్ళు కోడ్ చేసిర్రు. ఎప్పుడైతే ఆ ముందున్న ఇప్పుడు ఉండేటటువంటి బీసీ కమిషన్ కి జీవో నంబర్ నలభై ఏడు ఇచ్చినప్పుడు అదే కోడ్ చేసిర్రు. అదే విధంగా ఇప్పుడు డెడికేటెడ్ కమిషన్ భూసాని వెంకటేశ్వర్లు గారికి ఇచ్చినటువంటి జీవో నంబర్ ఫార్టీ నైన్ లో కూడా ఆ జడ్జిమెంట్ ని కోడ్ చేసిర్రు.
రైట్.
అంటే వీళ్ళ ఉద్దేశంలో ఎప్పుడు కూడా నలభై రెండు శాతం బీసీలకు ఇవ్వాలని లేదు. వాళ్ళు ఇచ్చినటువంటి జీవోలోనే ఈరోజు భూసాని వెంకటేశ్వర గారు ఇంకా రిపోర్ట్ ఇవ్వలేదు. ఆ రిపోర్ట్ లో కూడా నలభై రెండు శాతం ఇస్తాడనేది లేదు. ఎందుకంటే ఆయనకి ఇచ్చినటువంటి రెఫరెన్స్ లోనే, గవర్నమెంట్ ఇచ్చిన అపాయింట్మెంట్ జీవోలోనే స్పష్టంగా ఈ జడ్జిమెంట్ ని ఫాలో అవుతూ నివేదిక ఇవ్వమని చెప్పారు.
ఓకే, రైట్, నాకు అర్థమైంది మీ పాయింట్, నాకు అర్థమైంది.
ఆ జడ్జిమెంట్ ఏం చెప్తుంది?
చరణ్ గారు మీరు చెప్పండి, పాపారావు గారి దగ్గరికి వెళ్ళే ముందు.
ఆ నాది ఒక్క